హాయ్ అండి, welcome to my channel. మా కొండాపూర్లో అండి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అయ్యాయి. వెంకటేశ్వర స్వామిని చూడండి ఎంత కలకలలాడుతూ ఉన్నాడో. యాక్చువల్గా ఎంత సూపర్ అంటే అంత సూపర్ అనిపించింది, చాలా బాగా అనిపించింది నాకైతే. నాదైతే ఫస్ట్ టైం అండి నేను వెళ్ళడం. నేను అక్కడ ఒక 3 ఇయర్స్ నుంచి ఉంటున్నాను ఆఫ్ కోర్స్, బట్ నేను వెళ్ళి చూడడం, అటెండ్ అవ్వడం అనేది అయితే ఇది ఫస్ట్ టైం. ఇక్కడ యాక్చువల్గా 5 డేస్ అయితే జరిగింది, మండే టు ఫ్రైడే. మండే రోజు కొంతమంది ఇలా మాల వేసుకోవడం, లైక్ కంకణం కట్టుకోవడం లాంటివి చేశారంట. నాకు తెలియదు, నాకు ఎండ్ ఆఫ్ the day అయితే తెలిసింది. నేను అప్పుడు కొండాపూర్లో లేకుండే, మిడిల్లో నేను వచ్చి చూసాను. అక్కడ ఏమో సెలబ్రేషన్స్ అవుతున్నాయి ఏంటి అని వెళ్ళి చూస్తే అక్కడ ఇలా బ్రహ్మోత్సవాలు అవుతున్నాయని చెప్పి తెలిసింది. సో మా మదర్ కూడా వచ్చారు, ఇద్దరం కలిసి వెళ్ళాం. చాలా బాగా అంటే చాలా బాగా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఆ రోజు మేము వెళ్ళడం కూడా అసలు సడన్గానే వెళ్ళామండి. నేను బయటకు వెళ్ళుండే, మా మదరు మార్నింగ్ టెంపుల్కి వెళ్ళారు. ఇలా అవుతున్నాయని తెలిసి తను ఈవినింగ్ కోలాటాలు కూడా అవుతాయి అని చెప్పి కనుక్కుందనమాట. సో నాకు చెప్పింది మార్నింగ్ అసలు నాన్ వెజ్ నువ్వు అసలు తినొద్దు ఈరోజంతా, మనం ఈవినింగ్ ఇలా వెళ్దాము అని చెప్పారు. సో నేను ఇంకేమో చూద్దాంలే అనుకున్నాను, బట్ సడన్గా అయితే వెళ్ళాను. బట్ వెళ్ళడం నాకు రాసి పెట్టుందని అయితే నేను అనుకుంటున్నా. చాలా బాగా అనిపించింది. కోలాటాలు జరిగాయి, ఒకతను నాట్యం కూడా చేశాడు, చాలా అంటే చాలా బాగా చేశాడు. ఇందులో ఉంటుంది వీడియో చూడండి. కోలలు కూడా మనమే తీసుకొచ్చుకోవాలి అన్నారు, వాళ్ళు ట్రైనింగ్ కూడా ఇస్తారంట. మాకు ఆ రోజు తెలిసింది. మాకు కోలలు లేవు, బట్ లాస్ట్ టైం వరకు అయితే మా మమ్మీ ఆడాలనిపించి తను చేత్తో ఆడేయడం స్టార్ట్ చేసింది. బట్ ఇక తనని చూసి అందరూ కూడా ఫాలో అయ్యారని అయితే తెలుసు.
వెయ్యి నామాల వాడ వెంకటేశ్వర, మూడు నామాల ముద్దు శ్రీనివాసుడా. నిలిచేవయ్యా. చావయ్యా.
కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా. సరసపు మురిపెమున చల్లన గుప్పుడి జానకపతిపై చల్లేరతిమలు జాజరా. చల్లన గుప్పుడి జానకపతిపై చల్లేరతిమలు జాజరా. జగడపు చనవుల జాజరా, సకినల మంచపు జాజరా, జగడపు చనవుల జాజరా.
కోలాలు లేవు అని ఆడదామంటే, కోలాలు లేవు ఆడదామంటే.
భారపు కుచములపై పై కడు సింగారము వెరపేటి గంధముడి.
కోలాలు లేకనే అందరూ ఆగిపోయారు ఇప్పుడు.
పై కడు సింగారము వెరపేటి గంధముడి. చేరువ పతిపై చింతగ పడతులు సారిపు చల్లేరు జాజరా. చేరువ పతిపై చింతగ.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, అలవేలు మంగను చెంతన ఉంచి. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
వడ్డీ వెంకటరమణ గోవిందా.
తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని, అరే తెల్లా తెల్లని నామాలు పెట్టుకొని ఈ
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష.
నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అదరం. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. కోసల రామారారా, కౌసల్య రామారారా.
పేపర్ ఇవ్వాలి బాబు, పేపర్ ఇస్తారు. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. అల్లరి చేయగమాని నువ్వారగించగారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా.
కడగి ఏనుగు మీద కాలు రెండొకటే, పురమి సునకం మీద తలలు రెండొకటే. కడగి ఏనుగు మీద శ్రీహరి అంతరాత్మ. కలువకు వీణాది కందింతులే, అందరికి శ్రీహరి అంతరాత్మ. ఇందులో ఎందుకుల
బాబు, పేపర్ ఇస్తలేరు.
అందరికి శ్రీహరి అంతరాత్మ.
పేపర్ ఇవ్వాలి.
ఇందులో ఎందుకుల అందరికి శ్రీహరి అంతరాత్మ. శ్రీహరి అంతరాత్మ. తందనానా జగటపు చనముల జాజరా. వెంకపు కూటమి పెనగేటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకపు కూటమి పెనగేటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలకలు చేరు సంకుమదంబుల జాజరా. వెంకటపతిపై వెలకలు చేరు సంకుమదంబుల జాజరా. జగడపు చనముల జాజరా. సగినల మంచపు జాజరా. జగడపు చనముల.